మనం చదువుకుందాం. మరలా సాయంత్రం కూడా ఇంకా అనేక విషయాల కొరకై మనం ప్రార్థన చేయబోతూ ఉన్నాం. ఒక కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. 48వ గుడారాల పండుగ జరగబోతుంది. మరి ఈ పండుగలు గురించి బైబిల్లో కొన్ని విషయాలు మీకు తెలియచేస్తాను. ఇవి చాలామందికి తెలియదు. దైవ సేవకులు యేసుని గారు ఉన్నప్పుడు పండుగలు గురించి బైబిల్లో వ్రాయబడ్డాయి. 7 రకములైన పండుగల గురించి బైబిల్లో వ్రాయబడ్డాయి. ఆ పండుగలు ఏంటో, అవి ఎందుకు జరిపించబడ్డాయో, వాటి వెనుక కారణాలు ఏంటో అవి తెలుసుకున్నప్పుడు మనకు ఒక అవగాహన కలుగుతుంది. కనుక దైవజనులు యేసుని గారు కూడా గుడారాల పండుగ అంటే ఈజీగా జనానికి అర్థమవుతుంది. బైబిల్లో ఉన్న పేరు పర్ణశాలల పండుగ. ఆ పర్ణశాలల పండుగ అంటే ప్రజలకు అంత అర్థం కాదు. గుడారాల పండుగ అంటే ప్రజలకు సులభంగా అర్థమవుతుందని వాడుక భాష ప్రకారంగా అలా నామకరణం చేసి పండుగ జరిపిస్తూ ఉన్నాం. కానీ వాక్యానుసారంగా పండుగలు అనే అంశం మీద కొన్ని మాటలు మీకు తెలియచేస్తాను. 7 రకములైనటువంటి పండుగలు ఇశ్రాయేలు ప్రజలు దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞను బట్టి వాళ్ళు జరిపించుకోవాలి అని దేవుడు వారికి తెలియచేశాడు. పాత నిబంధనలో ఇశ్రాయేలులు పలు విధములైన పండుగలను ఆచరిస్తూ వచ్చారు. ఆచరించడము అంటే దేవుడు చెప్పినట్లుగా వాళ్ళు చేయడమే. మరి 7 రకములైన పండుగలు ఖచ్చితంగా దేవుని ప్రజలు జరిపించుకోవాలి. వాటిలో ఒకటి విశ్రాంతి దిన పండుగ. విశ్రాంతి దిన పండుగ, రెండవది పస్కా పండుగ, మూడవది పొంగని రొట్టెల పండుగ లేక పులియని రొట్టెల పండుగ, నాలుగవదిగా కోతకాలపు పండుగ లేక పెంతెకోస్తు పండుగ, ఐదవది శృంగధ్వనుల పండుగ, ఆరవది పాపము నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థ పండుగ, ఏడవది పర్ణశాలల పండుగ. దేవుని చిత్తమైతే రెండు రెండు పండుగల గురించి ఈరోజు సాయంత్రము, రేపు ఇలా తెలియచేస్తారు. 7 రకములైన పండుగలు ఇశ్రాయేలీయులు జరిపించుకోవాలని దేవుడు తెలియచేశాడు. మరి వాళ్లకు కదా పండుగలు, మనకేంటి అని మనం ఆలోచిస్తాం. మనం ఆత్మీయ ఇశ్రాయేలీయులం కాబట్టి బైబిల్లో ఉంటున్న ప్రతి మాట మనం కూడా పాటించాలి. ఆ విధంగా ఆచరించి నడుచుకునే అవసరత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ పండుగల గురించి కొన్ని మాటలు మీకు తెలియచేస్తాను. బైబిల్లో విశ్రాంతి దిన పండుగ గురించి బైబిల్లో రాయబడి ఉంది. లేవియాకాండం 23వ అధ్యాయము మొదటి 3 వాక్యాలు మీరు చూడండి.
ఇశ్రాయేలులు వారు ఆచరించవలసిన మొట్టమొదటి పండుగ విశ్రాంతి దిన పండుగ. నీవు ఇశ్రాయేలులతో ఇట్లనుము, ఇవే మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. నా నియామక కాలములు ఇవి. 6 దినములు పనిచేయవలెను. వారము వారము 7 దినము విశ్రాంతి దినము, 7వ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము. అందులో మీరు ఏ పనిను చేయకూడదు. మీ సమస్త నివాసముల యందు అది యెహోవా నియమించిన విశ్రాంతి దినము అని విశ్రాంతి దిన పండుగ గురించి దేవాది దేవుడు ఇశ్రాయేలులకు తెలియచేశాడు. 7 రకములైన పండుగలు దేవుని ప్రజలు జరిపించుకోవాలి, ఆచరించాలి. వాటిలో మొదటిది విశ్రాంతి దిన పండుగ. మరి ఈ పండుగను ఎందుకు ఆచరించాలి అని అంటే, ప్రేమిన వర్లరా, దేవుడు చెప్తూ ఉన్నాడు, 6 దినములు పనిచేయాలి, 7వ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘ దినము. అందులో వారు ఏ పనిను చేయకూడదు. ఇది యెహోవా నియమించిన విశ్రాంతి దినము అని దేవుడు ఇశ్రాయేలులకు తెలియచేశాడు. మరి దీని వెనుక కారణం ఏంటి? ఎందుకు దేవుడు ఈ పండుగ ఆచరించమని చెప్పాడు అంటే, ఇశ్రాయేలు ప్రజలు 400 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో దాసులుగా ఉన్నారు, బానిసలుగా ఉన్నారు. ఫరో చేతి క్రింద 400 సంవత్సరాలు దాసులుగా ఉండి ఫరో యొక్క కార్య నియామకులు వారి చేత కఠినంగా సేవ చేయించుకుంటూ వచ్చారు. వాళ్ళు కఠినమైన బానిసత్వపు బ్రతుకు బ్రతుకుతూ వారి ప్రాణములు విసిగిపోయాయి. భయంకరంగా కష్టపెట్టి, బాధపెట్టి, హింస పెట్టేవాడు. అలాంటి ఒక కఠినమైన బాధ తట్టుకోలేని పరిస్థితుల్లో దేవుడు వారి ప్రార్థన విన్నాడు. నిర్గమకాండంలో మీరు గమనించండి. నిర్గమకాండం 2వ అధ్యాయం 23వ వాక్యములో, అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచు ఉండగా, తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర చూడండి దేవుని వద్దకు చేరెను. 400 సంవత్సరాలు ఆ వెట్టి సాకరీ చేయలేని పరిస్థితుల్లో బాధపడుతూ, ప్రభువా మమ్మల్ని మీరు విడిపించండి, విడుదల చేయండి, మాకు సహాయం చేయండి అని ఆకాశం వైపు చూచి ఎలుగెత్తి మొరపెట్టారు.
ఆ సమయంలో వారు దేవుని స్వంత ప్రజలు కాబట్టి దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. ఏంటి ఆ నిబంధన అంటే, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో దేవుడు తెలియచేశాడు, నేను మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశానికి చేరుస్తాను, నడిపిస్తాను అని. మరి ఈ వెట్టి చాకిరీలో ఇశ్రాయేలు ప్రజలు నలిగి చచ్చిపోతే మరి ఆ వాగ్దత్త దేశానికి ఎవరు చేరగలరు? ఎవరు చేరగలరు? కాబట్టి దేవుడు పూర్వము అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొని, నిజమే ఇశ్రాయేలు ప్రజలు ఈ వెట్టి చాకిరీ చేత వాళ్ళు పడుచున్న బాధను బట్టి చచ్చిపోతే మరి వాగ్దత్త దేశానికి ఎవరు చేరుతారు అని వాళ్ళు చేసిన ప్రార్థన దేవుని సన్నిధికి చేరి వారితో వారిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఇశ్రాయేలులను చూచెను, వారి యందు దేవుడు లక్ష్యముంచెను అని ఆ వాక్య భాగంలో చదువుతూ ఉన్నాం. హల్లెలూయా. ఈ మాటను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరి దేవుడు ఏం చేశాడంటే, ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజలను విడుదల చేయటానికి మోషేను పంపించి మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి విడుదల చేయబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వారలారా, విశ్రాంతి దిన పండుగ ఎందుకు ఆచరించమని వారితో దేవుడు చెప్తూ ఉన్నాడంటే, 400 సంవత్సరాలు ఆ వెట్టి చాకరీ చేస్తూ వారు పనులు చేసి అలసిపోయి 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 వాళ్ళ ప్రాణాలు విసికి వేసారిపోయిన పరిస్థితుల్లో వారు విడుదల పొందిన తర్వాత దేవుడు తమకు అనుగ్రహించిన విడుదలను జ్ఞాపకం చేసుకొని విశ్రమించి దాని గురించి సంతోషించాలనే ఉద్దేశం చేత ఈ విశ్రాంతి దిన పండుగని ఆచరించమని దేవుడు వారితో చెప్పాడు. ఒకసారి ఆలోచించండి. అందుకే ఈ విశ్రాంతి దిన పండుగని దేవుని ప్రజలైన మనము కూడా ఖచ్చితంగా పాటించాలి. ఇశ్రాయేలు ప్రజలు ఫరో స్వకీయ జనులై ఉన్నారు. ఆ రోజుల్లో ఫరో చెప్పినట్లుగానే ఖచ్చితంగా వాళ్ళు చచ్చినట్టు పనిచేయాలి, కష్టపడాలి, వెట్టి చాకిరీ చేయాలి. 24 గంటలు వాళ్ళకి బాధ పెడుతూనే ఉండేవాడు, హింస పెడుతూనే ఉండేవాడు. అందుకే ఇజ్రాయెల్ దేశం ఈజిప్ట్లో పిరామిడ్స్ కూడా పెద్ద పెద్ద రాళ్ళతో నిర్మించారు. అక్కడ వెళ్ళి చూసినప్పుడు కొన్ని మాటలు కూడా చెప్పారు. దేవుని ప్రజలు బానిసలుగా దాసులుగా తీసుకొని వచ్చిన వాళ్ళతో అలాంటి వెట్టి చాకిరీ పనులు చేయించేవాళ్ళట. బానిసలుగా ఉన్నారంటే వాళ్ళని ఊరకే ఉంచేవాళ్ళు కాదు. 3 పూటలు తిండి పెట్టి పెంచుతారా? పెంచరు, వెట్టి చాకిరీ చేయిస్తారు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజల ద్వారానే ఆ పిరామిడ్స్ వాళ్ళు నిర్మించారు, వాళ్ళని వెట్టి చాకిరీ చేయించి బాధ పెట్టారు అని తెలియచేస్తారు. కాబట్టి వాళ్ళకి విశ్రాంతి లేని పరిస్థితుల్లో వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొర విని ఐగుప్తులో నుంచి దేవుడు వారికి విడుదల దయచేశారు. విడుదల పొంది వారు విశ్రాంతిని తీసుకుంటున్న ఆ రోజును వాళ్ళు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే 6 రోజులు పనిచేయాలి, 7వ రోజున విశ్రమించాలి. దేవుడు తమను విమోచించిన ప్రభువుకి స్వకీయ జనులై ఉన్నారు కాబట్టి దేవుడు తన ప్రజలైన వారికి ఇచ్చిన విశ్రాంతిని తలంచుకుని వాళ్ళు దేవుని స్తుతించాలి. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయము మొదటి మూడు వాక్యాలు కూడా మీరు చూడండి. మోషే ఇశ్రాయేలులందరినీ పిలిపించి ఇట్లా నేను, ఇశ్రాయేలులారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని నేర్చుకొని వాటిని అనుసరించి నడువుడి. మన దేవుడైన యెహోవా హోరేబులో మనతో నిబంధన చేసెను. ఈ నిబంధన చేసెను. 15 వాక్యంలో కూడా చూడండి. నీవు ఐగుప్తు దేశమందు దాసుడవై ఉన్నప్పుడు నీ దేవుడైన యెహోవా బాహుబలము చేతను చాచిన చేతి చేతను నిన్ను అక్కడ నుండి రప్పించెనని జ్ఞాపకం చేసుకొనుము. అందుచేతను విశ్రాంతి దినము ఆచరింపవలెనని నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించెను. చూడండి, ఒకటి ఇది వాళ్ళకి శరీరానికి విశ్రాంతి అవసరము అని వాళ్ళకి విశ్రాంతి దిన పండుగ ఆచరించాలని చెప్పాడు. రెండవది, ఇది ఒక ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమమే పాపము అని వాక్యం చెప్తుంది. ఇది ఒక ఆజ్ఞగా దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. మీరు ఖచ్చితంగా విశ్రాంతి దిన పండుగని ఆచరించాలి. ఎందుకంటే యెహోవా బాహుబలము చేతను చాచిన చేతి చేతను నిన్ను అక్కడ నుండి రప్పించనని జ్ఞాపకం చేసుకోవటానికి ఖచ్చితంగా 6 రోజులు పనిచేయాలి, 7వ రోజు విశ్రమించిరి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి విడుదల చేయబడ్డ తర్వాత కూడా అరణ్య మార్గంలో వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు 6 రోజులు ప్రయాణం చేసేవాళ్ళు. 7వ రోజు రాగానే వాళ్ళు ఒక చోట విశ్రమించేవాళ్ళు. అందుకే మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వాక్యంలో, ప్రయాసపడి భారాన్ని మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని క్రొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు వారు చెప్పారు. ఇంకా అర్థం అవ్వాలి అంటే శరీరానికి విశ్రాంతి అవసరం. అందుకే గవర్నమెంట్ వాళ్ళు కూడా చూడండి, గవర్నమెంట్ అనేది బైబిల్లో నుండి కొన్ని కొన్ని తీసుకొని వచ్చారు. 6 రోజులు పని చేయాలి, దాంట్లో అందులో కూడా ఒక్కరోజు హాఫ్ డే అని ఇస్తారు. హాఫ్ డే కాదులే ఓటీ చేస్తానని ఓటీ చేసి ఇంకా సంపాదించారనుకోండి, శరీరానికి బలం లేనందువలన అనారోగ్యాలు కూడా వస్తాయి.
శరీరానికి విశ్రాంతి ఎంత అవసరమో, విశ్రాంతి ఉంటే మరలా మరలా బాడీ రీఛార్జ్ అయ్యి మరలా పని చేయటానికి, పనికి వెళ్ళటానికి అవకాశం ఉంది. కష్టపడి కష్టపడి కష్టపడ్డా కూడా బలహీనతలు, శరీర అనారోగ్యాలు కూడా వస్తూ ఉంటాయి. కష్టపడాలి, తప్పు కాదు, కానీ అదేవిధంగా ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి, విశ్రాంతి కూడా అవసరం అని ఒకరోజు వారానికి ఒకరోజు హాఫ్ డే అని ఇస్తారు. విశ్రాంతి అవసరం. ఆత్మీయంగా మన ఆత్మకు విశ్రాంతి కావాలి అంటే ప్రేమిని వర్లరా, దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు మన ఆత్మకు విశ్రాంతిని దయచేయుదురుగాక. ఆ రోజులు పని చేయాలి, ఏడవ రోజున విశ్రాంతి దినం. శరీరానికి విశ్రాంతి అవసరం, మరి ఆత్మకు విశ్రాంతి కావాలన్నా, నెమ్మది కావాలన్నా, వారమంతా కుటుంబంలో, పిల్లల మధ్యలో, పనుల దగ్గర, ఇంటి దగ్గర ఎన్నో డిప్రెషన్తో ఉంటారు. వాటన్నిటికీ ఒక రిలీఫ్ కావాలన్నా, ఆత్మకు విశ్రాంతి కావాలన్నా ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధికి దేవుని ప్రజలైన వాళ్ళు సబ్బత్తు దినాన్ని లేక విశ్రాంతి దినాన్ని ఆచరించటానికి ఖచ్చితంగా రావాలి. హల్లెలూయా. లేకపోతే విశ్రాంతి అనేది ఆత్మకు దొరకదు, శరీరానికి కూడా దొరకదు. ఇది ఒకటి దేవుడు తమకు అనుగ్రహించిన విడుదలను జ్ఞాపకం చేసుకోవటానికి. రెండవది, ఇది ఒక ఆజ్ఞగా ఇశ్రాయేలు ప్రజలు ఖచ్చితంగా ఆచరించాలి అని దేవుడు చెప్పినప్పుడు వాళ్ళు ఇశ్రాయేలులు ఖచ్చితంగా ఆ రోజులు పనిచేసేవాళ్ళు, ఏడవ రోజున విశ్రాంతి దిన పండుగని ఆచరించేవాళ్ళు. ఎవరైనా విశ్రాంతి దినాన్ని ఆచరించకుండా ఇంట్లో ఉండి పోయి వెలిగించారా, వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేవాళ్ళు. ఎందుకంటే ఆజ్ఞని పాటించట్లేదు అని. అయితే ఈ క్రొత్త నిబంధన కాలంలో అలాంటి కార్యక్రమాలు ఎవరు చేయట్లేదు. కానీ అయితే ఫియర్ ఆఫ్ the lord, దేవునికి భయపడి ఖచ్చితంగా దేవుని మందిరానికి వచ్చి దేవుని ప్రజలు విశ్రాంతి దిన పండుగని దేవుని మందిరంలో ఆచరించుదుముగాక. పండుగని జరిపించుకోవాలి. అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటాను, మీరు రాగానే మిమ్మల్ని చూస్తున్నప్పుడు, ప్రజలు చూస్తున్నప్పుడు ఒక పండుగే నాకు కూడా. మీరు వెళ్ళిపోయారు అనుకోండి, వారమంతా ఉసూరు అనుకొని ఉండాల్సి వచ్చేది. అంటే పండుగలాంటి వాతావరణం ప్రతి వారం కనబడిద్ది, పండుగలాంటి వాతావరణం. అందుకే భోజనాలు ఏర్పాటు చేయండి అని ఎవరి పని వాళ్ళకి అప్పచెప్పి ఓ హ్యాపీనెస్, ఓ విశ్రాంతి దినపు పండుగ చూడండి, అదొక గ్యాదరింగ్ అనేది ఒక పండుగ లాంటి వాతావరణం. ఈ యొక్క అనుభవాన్ని చాలామంది ఇష్టపడతారు. గుడాల పండుగలో కూడా అంతే, 4 రోజులు ఎంతో సంతోషంగా ఉంటారా, ఇంకా 4 రోజులు ఉంటే బాగుంటుంది అని అడిగేవాళ్ళు చాలామంది ఉంటారు. మంచిదే, మరి మెయింటైన్ చేయాలంటే ఎంత కష్టం, చాలా కష్టం. ఏదేమైనా కూడా పండుగ గురించి మీకు చెప్తున్నాను. విశ్రాంతి దిన పండుగ ఇది ఒక కట్టడగా, ఆజ్ఞగా దేవుడు వారికి తెలియచేశారు. ఆ కట్టడిని మనం కూడా అనుసరిస్తూ ఉన్నాం. రెండవదిగా పస్కా పండుగ, లేవీయకాండం 23వ అధ్యాయం 5వ వాక్యం.
23వ అధ్యాయం 5వ వాక్యాన్ని చూడండి. మొదటి నెల 14వ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును. చూడండి, రెండవది పస్కా పండుగ. పస్కా పండుగ ఒకటి విశ్రాంతి దిన పండుగ, రెండవది పస్కా పండుగ. దాసత్వపు దేశమైన ఐగుప్తులో నుండి దేవుడు ఏ విధంగా తమ్మును వెలుపలికి తీసుకొని వచ్చినను అనుటకు ఈ పస్కా పండుగని వాళ్ళు జరిపించుకోవాలి. ప్రియమైన వారలారా, ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజలు ఊరకే ఫరో వాళ్ళని విడుదల చేయలేదు. దేవుడు చెప్తూ ఉన్నాడు, మోషే నీవు వెళ్ళి ఫరో ఎదుట నిలువు, నీవు ఫరోతో మాట్లాడాలి అన్నప్పుడు మోషే భయపడ్డాడు. ప్రభువా, నేను ఇశ్రాయేలు ప్రజలకు నాయకునిగా ఉండాలి అంటే నా వల్ల కాదు. ఎందుకంటే ఐగుప్తులో ఫరో కుమార్తె యొక్క కుమారుడని పిలువబడుతూ ఉన్నప్పుడు ఈ ఐగుప్తీయులు వాళ్ళ యొక్క మెంటాలిటీ, వాళ్ళ యొక్క మనస్తత్వాలన్నీ మోషే గారికి తెలుసు. వీళ్ళు ఒకసారి బాగుంటారు, మరి ఒకసారి రివర్స్ అవుతారు, వీళ్ళ పరిస్థితులు ఇక చాలా అభ్యంతరంగా ఉంటాయి అని చెప్పి మోషే ఏం చేశాడంటే, నువ్వు ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడిగా ఉండి నడిపించాలి అంటే ప్రభు నా వల్ల కాదు, నేను నత్యోన్ని, నేను ఈ పరిచర్య చేయలేని తప్పించుకోవటానికి ట్రై చేశాను. దేవుడు అంటాడు, నత్యోడు అంటున్నావు కదా, నీ అన్నైన అహరోన్ని పెట్టి ఫరోతో మాట్లాడిస్తాను. ఇక తప్పించుకోవటానికి అవకాశము లేక అహరోను మోషే నోటికి నోరుగా ఉండి ఫరో ఎదుట మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? మేము మా దేవుణ్ణి ఆరాధించటానికి కనాన్ దేశానికి వెళ్ళాలి, మమ్మల్ని విడిపించు, విడుదల చెయ్యి అన్నప్పుడు ఫరో వాళ్ళని విడుదల చేయటానికి ఒప్పుకోవట్లేదు. అయితే 10 రకములైనటువంటి ఒక బాధ, తెగులు చేత ఐగుప్తు దేశంలో ఉంటున్న ప్రజలందరికీ కూడా రావడం ప్రారంభించింది. 10 రకములైనటువంటి బాధలు లేక తెగులు, రకరకాల 3 రోజులు చీకటి, ఆ తర్వాత నీళ్లు రక్తముగా మారిపోయాయి. ఇలా 10 రకములైనటువంటి బాధ శ్రమ చేత ఐగుప్తు దేశంలో ఫరో ఆ ప్రజలు అనుభవిస్తున్న సమయంలో ప్రజలు ఫరో ఒక్కొక్క బాధ కలిగినప్పుడు ఒకరోజు మిడతలు వచ్చాయి. అమ్మో ఈ మిడతలకు తట్టుకోలేను అని చెప్పి మీరు వెళ్ళిపోండి మీ దేవుని ఆరాధించడానికి అని పంపిస్తాడా? వెళ్తున్న వాళ్ళని మరల లాక్కొచ్చి ఐగుప్తులో బానిసలుగా ఉంచి మరల హింస పెడతాడు. మరల పేళ్ళు వచ్చాయి, పేళ్ళని మోషే రప్పించాడు. మీరు వెళ్ళిపోండి అంటాడు, మరల లాక్కొస్తాడు. మరల 3 రోజులు కఠినమైన చీకటి, ఆ చీకట్లో ఇబ్బంది పడుతున్న సమయంలో మోషే మీ దేవుని మీరు ఆరాధించడానికి వెళ్ళిపోండి అంటాడా? వెళ్తున్న వాళ్ళని మరలా లాక్కొచ్చి హింస పెట్టి బాధ పెడతాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజలు విడుదల పొందాలి అంటే ఎన్నో బాధలు, ఎన్నోసార్లు శ్రమ అనుభవిస్తూ వచ్చారు. కానీ 10వ బాధ ఏంటంటే, ఫరో యొక్క జ్యేష్ఠ కుమారుడు మొదలుకొని వాళ్ళ ఇంట పనిచేసే పని మనిషి యొక్క జ్యేష్ఠ కుమారుడు, పశువుల్లో మనుషుల్లో జ్యేష్ఠ సంతతి మొత్తం చచ్చిపోయింది. సంహారదూత ఒకరోజు రాత్రి వస్తూ ఉన్నాడు. ఏ ఇంటి ద్వారబంధముల మీద గొర్రెపిల్ల యొక్క రక్త ప్రోక్షణ లేకుండా ఉంటుందో ఆ ఇంట్లో జ్యేష్ఠ సంతతి చనిపోయింది. మీరు అర్థం చేసుకోండి, ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజలు విడుదల చేయబడాలి అంటే ఫరో ఎదుట నిలవబడి 10 రకములైనటువంటి తెగులు బాధ చేత బాధింపబడుతున్న ఫరో హృదయం కఠినమయ్యి హింస పెట్టడం, మరలా పంపిస్తాడు, మరలా తీసుకొచ్చి వాళ్ళని బాధ పెడతాడు. కానీ చివరిగా దేవుడు చెప్పినట్లుగా ఒక గొర్రెపిల్లను వధించాడు. గొర్రెపిల్లను వధించి ఓ పాత్రలో రక్తాన్ని తీసుకొని ఇశ్రాయేలుల ద్వారబంధముల మీద ఆ రక్తాన్ని వ్రాస్తూ వచ్చాడు. ఆ రాత్రి సంహారదూత వచ్చాడు. ఏ ఇంటి ద్వారబంధముల మీద ఆ రక్త ప్రోక్షణ లేకుండా ఉంటుందో ఆ ఇంట్లో వధ, సంహారం జరిగేది. ఇశ్రాయేలులు నివాసం చేస్తూ ఉన్న ఇంటి ద్వారబంధములు అన్ని ఇళ్ళ మీద ఆ రక్త ప్రోక్షణ ఉండేది. ఐగుప్తు ప్రజలు నివాసం చేస్తున్న వాళ్ళ ఇంటి ద్వారబంధముల మీద రక్త ప్రోక్షణ లేనందువలన ప్రేమైన వారులారా, మరుసటి రోజు ఉదయాన్నే ప్రతి ఇళ్లలో చూడగా ఐగుప్తు దేశంలో ఐగుప్తీయుల ఇళ్లలో జ్యేష్ఠ సంతతి మొత్తం చనిపోయింది. ఇశ్రాయేలుల జ్యేష్ఠ సంతతి అందరూ క్షేమంగానే ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఫరో యొక్క జ్యేష్ఠ కుమారుడు కూడా చచ్చిపోయాడండి. ఇక వీళ్ళని బంధించి ఉంచుట ద్వారానే నా కుమారుడు చనిపోయాడు, నా ఒక్క కుమారుడు జ్యేష్ఠ కుమారుడు అని ఫరో భయపడి అప్పుడు ఇశ్రాయేలు ప్రజల్ని మీ దేవుణ్ణి మీరు ఆరాధించడానికి వెళ్ళిపోండి అని పంపించేశాడు. కాబట్టి పస్కా పండుగ ఎప్పుడు ఎందు నిమిత్తం జరిపించుకోమని చెప్పారు అంటే ప్రేమైన వారలారా, అది ఏ రోజు? ప్రతి సంవత్సరం మొదటి నెల 14వ దినమున జరిపించాలి, సాయంకాలమున. అది ఏ విధంగా ఆ పస్కా బలి పశువును వధించారో అవన్నీ కూడా నిర్గమకాండంలో వ్రాయబడ్డాయి. నెక్స్ట్ బైబిల్ స్టడీలో మీకు చెప్తాను దేవుని చిత్తమైతే. ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలు ప్రజలు విడుదల పొందిన ఒక అనుభవాన్ని తలంచుకొని జ్ఞాపకం చేసుకునే నిమిత్తమై ఈ పస్కా పండుగని వాళ్ళు ఆచరించమని దేవుడు తెలియచేశాడు. హల్లెలూయా. ఒక పస్కా పశువు గొర్రెపిల్ల వధింపబడింది. ఆ రక్తాన్ని తీసుకొని వెళ్ళి ఇశ్రాయేలుల ద్వారబంధముల మీద వ్రాయగా సంహార దూత ఆ ఇంటిని దాటి వెళ్ళిపోయెను, ఆ ఇంటికి క్షేమం కలిగినది.
మరి క్రొత్త నిబంధన కాలంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వాక్యములో ఆనాడు సంహారదూత వెళ్ళిపోవటానికి మరణం కలగకుండా ఆ సంహారదూత దాటి వెళ్ళిపోయాడు అంటే, క్రొత్త నిబంధన కాలంలో దేవుని ప్రజలకు పాప క్షమాపణ రక్షణ ఏ విధంగా కలిగినది అంటే, క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అనే మాట ఉంది. మీరు చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వాక్యం. క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. పాత నిబంధన కాలంలో ఒక గొర్రెపిల్ల వధింపబడింది. ఆ రక్తాన్ని తీసుకొని ఇశ్రాయేలుల ఇంటి ద్వారబంధముల మీద వేయగా రాయగా ఆ రక్త ప్రోక్షణ ఉంది కాబట్టి ఆ సంహార దూత వెళ్ళిపోయేవాడు. ఆ ఇంట్లో ఉంటున్న జ్యేష్ఠ సంతతికి కాపుదల. క్రొత్త నిబంధన కాలంలో దేవుని ప్రజలైన మనకు రక్షణ కలిగినది అంటే త్రూ the Jesus Christ, యేసు క్రీస్తు రక్తము ద్వారా మన పాపాలు క్షమించబడ్డాయి. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. ఆ రోజుల్లో గొర్రెపిల్ల వధింపబడింది. తద్వారా సంహారదూత ఆ ఇంటిని దాటి వెళ్ళిపోగా మరణం జరగలేదు. మరి దేవుని ప్రజలైన మనకు రక్షణ ఏ విధంగా లభించింది అంటే క్రీస్తు ద్వారా, క్రీస్తు ద్వారా. కాబట్టి ప్రేమిన వర్లరా, ఈ పస్కా పండుగ ఎందుకు ఆచరించమని జరుపుకోమని చెప్పారు అంటే, ఏ విధంగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులోంచి విడుదల చేశాడో వాటిని జ్ఞాపకం చేసుకోవాలనే ఉద్దేశము చేత ఈ పస్కా పండుగని ఆచరించమని దేవుడు చెప్పాడు. హల్లెలూయా. ఆత్మీయంగా దేవుని ప్రజలైన మీరు మొదటిసారి ప్రభువుని నమ్ముకున్న ఆ రోజును ఒక్కసారి ఆలోచించి చూడండి. యెషయా గ్రంథం 51వ అధ్యాయము మొదటి వాక్యములో ఈ పస్కా పండుగ యొక్క ఆత్మీయ అర్థాన్ని మీకు చెప్తాను. నీతిని అనుసరించుచు యెహోవాను వెదుగుచూ ఉండువార్లారా, నా మాట వినుడి. చూడండి, మీరు ఏ బండ నుండి చెక్కబడితిరి దాన్ని ఆలోచించండి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దాన్ని మీరు ఆలోచించండి, ఆలోచించుడి. చాలు. మీరు ఏ బండ నుండి చెక్కబడితురో దాన్ని ఆలోచించుడి, ఏ గుంట నుండి త్రవ్వబడితురో దాన్ని ఆలోచించుడి. ఈ పస్కా పండుగ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా ఐగుప్తులో నుంచి విడుదల చేయబడ్డారో, ఫరో అహరోను ఫరో ఎదుట మాట్లాడి 10 రకములైన బాధలు కలగజేసినా వాళ్ళని విడుదల చేయలేని పరిస్థితుల్లో చివరికి జ్యేష్ఠ సంతతి చనిపోయిన తర్వాత విడుదల చేశాడు కదా. గొర్రెపిల్ల యొక్క రక్త ప్రోక్షణ ఇంటి ద్వారబంధముల మీద ఉండుట చేత ప్రజలు క్షేమంగా ఉన్నారు కదా. మరి క్రొత్త నిబంధన కాలంలో మీరు ఏ బండ నుండి చెక్కబడితారో, మీరు మారు మనసు పొందిన ఆ రోజుని ఒక్కసారి గుర్తు చేసుకోండి. అప్పుడప్పుడు చెప్తారు పలాని రోజున. ఇంకోటి, మీరు బాప్తిసం పొందిన రోజును గుర్తు చేసుకోండి. ఏ రోజు మీరు బాప్తిసం పొందారు అని అంటే మీరేం చెప్తారు? ఏ రోజు చెప్తే ఏమని చెప్తారు? నాకైతే గుర్తుంది, 1996 గుడారాల పండుగ 8వ తారీఖు. ఆ రోజు దైవ సేవకులు యేసు గారి దగ్గర బాప్తిసం తీసుకున్నా. నిజంగా అది ఆత్మీయంగా మనము పుట్టిన రోజు బర్త్డే గుర్తుంటుంది. ఏ రోజు పుట్టారంటే పలానా సంవత్సరం పలానా రోజు అని అంటాం. కానీ ఆత్మీయంగా నిజమైన పుట్టినరోజు మనము బాప్తిసం తీసుకున్న రోజును మనం మర్చిపోకూడదు. హల్లెలూయా. మరి ఆ బాప్తిసం తీసుకున్న రోజును మర్చిపోకూడదు. ప్రభు నమ్ముకున్న ఆ రోజును మనం మర్చిపోకూడదు. అక్షరీకంగా బర్త్డేలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కనుక మనం ఏ స్థితిలో నుండి ఎప్పుడు మన స్థితిగతులు మార్చబడ్డాయి, ఏ రోజున ప్రభు మార్గంలోనికి వచ్చాం, ఏ రోజున బాప్తిసం తీసుకున్నాం, వీటిని మన జీవితకాలం అంతా మనం తలంచుకుంటూనే ఉండాలి. ఆ కృతజ్ఞత హృదయం ఉండటం ద్వారా మనం ఆధ్యాత్మిక జీవితంలో ఎదగటానికి కూడా అవకాశం ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. కొందరు క్రొత్తలో సాక్ష్యాలు చెప్తారు, పలానా రోజున ప్రభు నమ్ముకున్నాం, పలానా రోజున బాప్తిసం తీసుకున్నాం అని చెప్తారు. వాటిని తలంచుకొననందువలన కొద్ది రోజులు శ్రమ కీడు రాగానే దేవుణ్ణి మర్చిపోతారు, ప్రార్థనను మర్చిపోతారు. కనుకనే ఆ రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్పాడు, ఖచ్చితంగా ఈ పస్కా పండుగని ఆచరించాలి. ఏ విధంగా దేవుడు ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలు ప్రజల్ని ఫరోతో పోరాడి వారిని విడిపించాడో ఆ స్థితిగతులన్నీ తలంచుకొని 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 వాళ్ళు దేవునికి కృతజ్ఞత కలిగి ప్రభువులో స్థిరపరచబడి నిమిత్తం ఆ పండుగని జరిపించుకోవాలి. మరి మన జీవితాల్లో ఏ రోజు మనం ఏ గుంటలో నుండి త్రవ్వబడితేమో, ఏ స్థితిలో నుండి ఏ స్థితిలోనికి మనము ప్రభువు మార్గంలోనికి వచ్చామో ఆ రోజును తలంచుకొని, పలానా రోజున కదా ప్రభు నన్ను దర్శించింది, పలానా రోజున కదా నేను బాప్తిసం తీసుకున్నాను అని ఆ రోజుని ఆ టైంని మర్చిపోకుండా ప్రతిరోజు తలంచుకొని చూడండి. అప్పుడు మనం ఆత్మీయంగా బలపరచబడటానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. అందుకే మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లు చేసి తిని అని పితరుడైన అబ్రహాముని తలంచుకోమని ఆ వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి మన స్థితిని కూడా ఏ రోజు మనం మర్చిపోకూడదు. ప్రభు నమ్ముకొనక మునుపు మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రభు నమ్మి ఆయన మార్గంలోనికి వచ్చిన తర్వాత మన స్థితిగతులు ఏ విధంగా మార్చబడ్డాయో వాటన్నిటిని తలంచుకొని ఎవ్రీడే ప్రతిరోజు ఉదయాన్నే లేచి, ప్రభువా నీవు నాకు ఇచ్చిన ఈ రక్షణ కొరకై మీకు స్తోత్రం అని ప్రభు ఇచ్చిన రక్షణను ప్రతిరోజు మీరు తలంచి స్తుతించి చూడండి. నీతిమంతుల గుడారములో రక్షణను గురించిన ఉత్సాహ సంగీతము వినబడునుగాక. దేవుడు మన బ్రతుకులను బ్రతుకుగా మార్చిన ఆ రోజును తలంచుకొని కృతజ్ఞత కలిగి ఉండడమే ఈ పస్కా పండుగ యొక్క ఉద్దేశం. మిగిలిన విషయాలు మరలా సాయంత్రం రేపటి రోజు కూడా మీకు తెలియచేస్తాను. సమయం అయింది కాబట్టి మనం ముగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. గుడారాల పండుగ నిమిత్తమై మనం అనేక విషయాల కొరకే ప్రార్థించాం. సాయంకాలం మరలా ఇంకా అనేక విషయాల కొరకై ప్రార్థన చేయబోతూ ఉన్నాం.